అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇవాళ వీడియోలో ఉగాది పచ్చడి ఎలా తయారు చేసుకోవాలి, షడ్రుచుల సమ్మేళనంగా తయారు చేసుకునే ఈ ఉగాది పచ్చడి ప్రాముఖ్యత ఏంటి, ఏ విధంగా తయారు చేసుకోవాలి, ఉగాది పచ్చడి సేవించే ముందు చెప్పుకోవాల్సిన శ్లోకం ఏమిటి, ఇవన్నీ కూడా పూర్తిగా ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూస్తారని అనుకుంటున్నాను. మనకి శ్రీ విశ్వావసు నామ సంవత్సరంతో ఈ తెలుగు నూతన సంవత్సరం ప్రారంభమవుతుంది. మార్చి ముప్పైవ తారీఖు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఆదివారం నాడు మనకి ఉగాది. ఈ రోజు నుంచి తెలుగు నూతన సంవత్సరంతో మన జీవితం అనేది ప్రారంభమవుతుంది. మరి మీ అందరికీ కూడా ఈ కొత్త సంవత్సరం, ఈ కొత్త ఉగాది నుంచి కూడా మీ జీవితాల్లో అందరూ కూడా ఆనందంగా ఉండాలి, ఆయురారోగ్యాలతో ఉండాలి, అలాగే మీ కోరికలన్నీ కూడా నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఉగాది పచ్చడి ఎలా తయారు చేసుకుందామో చూద్దాం. ముందుగా మనకి కావాల్సింది వేప పువ్వు. మనము షడ్రుచుల సమ్మేళనంలో మొదటిగా చే చేదుగా చెప్పుకుంటున్నా కూడా ఇది తప్పనిసరిగా వాడాల్సిందే. ఇది లేనిది ఉగాది పచ్చడి ఉండదు. అయితే మనం తయారు చేసుకునే పచ్చడి ఆరు రుచుల కలయికతో పాటు రుచిగా కూడా మనం తినగలిగేలా ఉండాలి. చిన్నవాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా తప్పనిసరిగా ఉగాది పచ్చడిని సేవించాలి. కాబట్టి ఉగాది పువ్వు, ఉగాది పచ్చడికి వాడే ఈ వేప పువ్వు ఏదైతే ఉందో ఈ వేప పువ్వుని ఈ విధంగా శుభ్రం చేసుకోవాలి. చాలామంది ఇలా డైరెక్ట్గా దాన్ని వలిచి వేసేస్తారు, కానీ అది మరీ చేదుగా ఉంటుంది ఉగాది పచ్చడి. అలా కాకుండా రుచిగా చేసుకునే విధానంలో భాగంగా ఈ వేప పువ్వుని పువ్వు వరకు మొత్తం పూర్తిగా ఒలుచుకున్న తర్వాత శుభ్రం చేసుకోవాలి. మనము ప్రతి పండగలో కూడా పిండి వంటలు అనేవి ఏవో ఒకటి చేసుకుంటూ ఉంటాం. గారెలని, బూరెలని, పాయసం, పొంగలి, బొబ్బట్లని ఇలా రకరకాల వంటకాలు చేసుకుంటూ ఉంటాం. కానీ ఒక్క ఉగాది స్పెషల్ మాత్రం ఏంటంటే ఈ ఉగాది పచ్చడే. తెలుగువారికి మాత్రమే ప్రత్యేకమైన ఈ ఉగాది పచ్చడి అనేది ప్రతి ఒక్కళ్ళు కూడా సేవించాలి. మరి దీంట్లో షడ్ రుచులు అంటే ఆరు రకాల రుచులు ఉపయోగించి ఈ పచ్చడిని చేసుకుంటాం. మరి ఈ ఆరు రకాల రుచులు దేనికి సంకేతం అనంటే అసలు ఉగాది పచ్చడిలో వేప పువ్వు ఎందుకు వేస్తారు అనేది తెలుసుకుందాం. షడ్రుచుల సమ్మేళనంలో తయారయ్యే ఈ ఉగాది పచ్చడి అనేది మన జీవితంలో వచ్చే కష్ట సుఖాలన్నింటినీ కూడా సమానంగా స్వీకరించాలి అనే సందేహం చెప్ చెప్తుంది. ఆరు రకాల రుచులు అంటే తీపి, పులుపు, ఉప్పు, చేదు, కారం, వగరు. ఈ విధంగా ఆరు రకాల కలయికతో మనం ఈ పచ్చడి చేసుకుంటున్నాం కదా. దాంట్లో ఈ విధంగా వేప పువ్వుని శుభ్రం చేసేసుకోవడం వల్ల పచ్చడి కూడా మరింత రుచిగా ఉంటుంది. ఇలా మనం వేప పువ్వునంతా కూడా చెరుక్కుని ఒలుచుకున్న తర్వాత ఈ విధంగా చెరిగితే చాటతో కానీ ఇలా ప్లేట్లో కానీ చెరిగితే మనకి పట్టు కుచ్చులాగుండే మెత్తని పువ్వు వేరవుతుంది. ఇదిగోండి ఈ విధంగా అన్నమాట. ఇలా పై పైన వేప పువ్వు శుభ్రం చేసుకోవడం వల్ల ఈసారి ఎవరైనా డైరెక్ట్గా వేసేవారు ఉంటే ఈసారి ఇలా ట్రై చేయండి. పచ్చడి చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. మనకి చాలా మెత్తగా ఉంటుందండి పువ్వు పట్టుకుంటే. ఆ విధంగా రేకలన్నీ కూడా ఊడిపోయి ఇలా కాడలు, ఆ వేప చే కాడలకున్న పిందెలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సపరేట్ అయిపోయి ఇవ ఇలా వేప పువ్వు మాత్రమే ప్రత్యేకంగా వేరైపోతుంది. ఇలా చెరుక్కోవటం వల్ల ఇలా మెత్తగా లీవ్స్ వరకు కూడా సపరేట్గా వస్తాయన్నమాట.
ఈ పచ్చడిలో వాడుతున్న ఆరు రకాల రుచులు ఏవైతే ఉన్నాయో ఒక్కొక్క పదార్థం కూడా మన జీవితంలో ఒక్కొక్క అనుభవానికి ప్రతీక అని శాస్త్రం చెబుతోంది. అందుకనే ఆరు రకాల రుచుల కలయికతోనే మనం ఈ ఉగాది పచ్చడిని ఏ విధంగా సేవిస్తున్నామో మన జీవితాల్లో వచ్చే కష్ట సుఖాలు అవ్వచ్చు, ఆటంకాలు అవ్వచ్చు, విజయాలు అవ్వచ్చు, ఏవైనా సరే సమానంగా తీసుకొని మనకి వచ్చే ఏవైనా ఆపదలు వచ్చినా వాటి నుంచి ధైర్యంగా ఎదుర్కోవాలి అని ఈ ఉగాది పచ్చడి చెప్తుంది. మరి ఈ పచ్చడి తయారు చేసుకోవడం కోసం ఇలా శుభ్రం చేసుకున్న వేప పువ్వు, అరటిపళ్ళు, మామిడికాయ తప్పనిసరిగా వేస్తాం. అలాగే చింతపండు, కొత్త బెల్లం, కొత్త చింతపండు చాలామంది కావాలని తెచ్చుకుంటారండి ఈ ఉగాది పచ్చడికి. అలా చింతపండు, బెల్లం. అయితే కొంతమంది చిటికెడు కారం అనేది వేస్తారు. అలా కారం ప్లేస్లో మనం మిరియాల పొడిని కూడా వాడవచ్చు. అయితే ఇక్కడ అరటిపళ్ళు అయితే కొంతమంది స్లైసెస్ లాగా తరిగి వేస్తారు. ఇక్కడ నేను ఎలా వేస్తానో చూపిస్తాను. అలా అయినా వేసుకోవచ్చు. ఈ ఆరు రకాల రుచులు ఉన్న పదార్థాలన్నింటినీ కూడా సిద్ధం చేసుకొని మీరు ఎంత క్వాంటిటీ అయితే తీసుకుంటున్నారో, అంటే ఎంత పచ్చడి చేయాలని అనుకుంటున్నారో దానిని బట్టి మీరు చింతపండు రసం అయితే తీసుకోవాల్సి ఉంటుంది. అయితే కొంతమంది ఈ శనగపప్పునే చూసారా, ఈ శనగపప్పు కూడా వేస్తూ ఉంటారు. చిన్న చిన్న కొబ్బరి ముక్కలు వేస్తారు, చాలా చిన్న చిన్న చెరుకు ముక్కలు కూడా వేసుకుంటూ ఉంటారు. అవన్నీ ఎక్స్ట్రా అండి. ఇంకా కేవలం మనకు కావాల్సింది ఈ మామిడికాయ, బెల్లం, చింతపండు, అలాగే మిరియాల పొడి కానీ కారం కానీ, అరటిపళ్ళు, వేప పువ్వు, ఈ ఆరు కావాలి. ఈ విధంగా చింతపండు కూడా నేనైతే కొంచెం చిక్కగా చేసుకుంటాం మేము పచ్చడి. నేను అదే ప్రాసెస్లో చూపిస్తున్నాను. ఇక్కడ కొంచెం ఈ విధంగా చిక్కగా తీసుకుంటున్నాను. అయితే కొంతమంది చాలా నీళ్ళగా చేసుకుంటూ ఉంటారు, అంటే పల్చగా చేసుకుంటూ ఉంటారు. వాళ్ళ ఇంట్లో మొదటి నుంచి ఎలా అయితే ఉగాది పచ్చడిని సేవిస్తున్నారో ఆ అలవాటు పద్ధతి మీద పల్చగా చేసుకుంటారు. మేమైతే కొంచెం చిక్కగా చేసుకుంటున్నాం కాబట్టి అలానే చూపిస్తున్నాను. ఇక్కడ ఉగాది పచ్చడి చేసే ముందు చింతపండు రసం ఎంతైతే పచ్చడికి కావాలో తీసుకొని దాంట్లో తగినట్టుగా బెల్లం అయితే వేయాలి. అయితే మనం పచ్చడి తయారు చేస్తున్నప్పుడు కూడా మనం రుచులు చూడటానికి అవ్వదు కాబట్టి, అంటే సరిపోయిందా లేదా అని చూడటానికి అవ్వదు కదండి దేవుడికి నివేదన చేసే వరకు. కాబట్టి కొంచెం దానికి తగ్గట్టుగా ఆ పులుపుకి తగ్గట్టుగా బెల్లం అయితే తురిమి వేసుకోండి. బాగా మెత్తడి పొడి వేసుకుంటే తొందరగా కరిగిపోతుంది బెల్లం కూడా. అలాగే అరటికాయ చెప్పాను కదండి, బనానా వచ్చేసి ఈ విధంగా స్మాష్ చేసి పూర్తిగా స్మాష్ చేసేసి వేస్తే చాలా బాగుంటుంది పచ్చడి. ఆ తీపి అంతా కూడా పచ్చడిలో కలుస్తుంది. అలా కాకపోతే మీరు స్లైసెస్గా తరిగే అరటి పండును వేసుకోవచ్చు. ఆ తర్వాత ఇక మామిడికాయ ముక్కలు చాలా సన్నగా తరిగి మామిడికాయ ముక్కలు, ఈ పచ్చడికి తగినంత ఆ వేప పువ్వు, చిటికెడు ఉప్పు, చిటికెడు మిరియాల పొడి వేసేసి ఆరు రుచులు కలిపి మనం ఉగాది పచ్చడిని చేసుకుంటాం. అయితే తీపి బెల్లం వాడుతున్నాం కదండి, దీంట్లో కొత్త బెల్లాన్ని కూడా వాడుతూ ఉంటారు. ఇలా ఈ బెల్లం ఉపయోగించడం వల్ల శరీరానికి శక్తిని అందించి జీర్ణక్రియకు దోహదం చేస్తుందట. తీపిగా ఉంటుంది కాబట్టి కొత్త సంవత్సరం అంతా కూడా ఇక రాబోయే సంవత్సరం అంతా మనకి సుఖ సంతోషాలను అందించాలని కోరుకుంటూ కూడా బెల్లాన్ని ఇందులో వాడతాం. ఇక తర్వాత పులుపు, పులుపు కోసం చింతపండును వేస్తూ ఉంటాం. చింతపండు గుజ్జును తీసి వాడాం కదా, ఆ పులుపు వాతాల వల్ల వచ్చే రోగాలు పోగొడుతుందని చెప్పి ఆయుర్వేద శాస్త్రం చెబుతుందట. అలాగే విసుగు వస్తుందట పులుపుకి, పులుపు రుచి విసుగుకి సంకేతమట. నూతన సంవత్సరంలో ఎలాంటి పరిస్థితిలోనూ విసుగు చెందకుండా నేర్పుగా ఓర్పుగా ఉండాలి అన్న సంకేతం ఈ పులుపు రుచి నేర్పిస్తుంది మనకి.
ఇక మూడో రుచి కారం. ఇందుకోసం మిరియాలు వాడతారు. కొంతమంది చిన్న చిన్న పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకుంటారు, లేదా కారపొడి అంటే మనం ఎర్ర కారం వాడుతూ ఉంటారు. మనిషి శరీరంలోని ఏవైనా క్రిములను నాశనం చేసే ఈ ఇదంతా కారం కూడా పనిచేసి చురుగ్గా పనిచేయడానికి దోహదపడుతుందట. కారం కఠినమైన పరిస్థితులకి సంకేతమట. కొత్త సంవత్సరంలో జీవితంలో ఎదురయ్యే కఠినమైన పరిస్థితులను ఎదుర్కొనడానికి సిద్ధంగా ఉండాలి అనే సంకేతం ఉగాది పచ్చడిలో ఈ కారం సూచిస్తుంది. ఇక కొంచెం ఉప్పు కూడా వేస్తాం కదా, ఇది ఉగాది పచ్చడిలో నాలుగో రుచి. దీనికోసం మనము ఈ ఉప్పును వాడతాం కదా, ఉత్సాహాన్ని శక్తిని ఇస్తుందట. ఉప్పు లేని కూర కూడా ఏది మనం తినలేం కదా, అదేవిధంగా ఉప్పు లేకపోతే జీవితమే నిస్సారంగా ఉంటుంది. ఉగాది పచ్చడిలో ఉప్పు రుచి కొత్త సంవత్సరంలో ఎన్ని కష్టాలు వచ్చినా సరే నూతన ఉత్సాహంతోనూ ఉత్తేజంతో ఉండాలన్న స్ఫూర్తిని ఈ ఉప్పు అందిస్తుందట. మరి ఇక ఎంతో ముఖ్యమైన పదార్థం చేదు. దీనిని ఉగాది పచ్చడిలో చేదు కోసం వేప పువ్వును వాడుతున్నాం కదా. ఋతువులు మారడం వల్ల కలిగే అనేక రోగాలను ఈ వేప పువ్వు తరిమి కొడుతుందట. చేదు రుచి రానున్న సంవత్సరంలో జీవితంలో కలిగే బాధలకు దుఃఖాలకు సంకేతంగా నిలుస్తుంది. అప్పుడప్పుడు జీవితంలో చేదు అనుభవాలు కూడా ఎదురవుతూ ఉంటాయి కదా, అవి వాటి నుంచి పాఠంగా తీసుకొని వాటి నుంచి మనం ఏవైతే నష్టపోయామో అవన్నీ కూడా తెలుసుకొని దాని నుంచి జీవితంలో ముందుకు వెళ్ళాలన్న సంకేతం ఉగాది పచ్చడిలో ఈ చేదు రుచి తెలుపుతుంది. ఇక ఉగాది పచ్చడిలో వగరు. ఈ రుచి కోసం ఇప్పుడిప్పుడే వస్తున్న లేత మామిడి పిందెలను వేస్తాం కాబట్టి శరీరంలో రోగ నిరోధక శక్తిని పెంచుతాయట. వగరు రుచి కొత్త సవాళ్లకు సంకేతం. రానున్న కొత్త సంవత్సరంలో ఎదురయ్యే సవాళ్లకు మనల్ని సిద్ధం చేయడం ఈ వగరు రుచికున్న ప్రాధాన్యత. మనకి మాత్రమే సొంతమైన ఈ ఉగాది పచ్చడిని ఈ విధంగా తయారు చేసుకోవాలి. జీవితంలో వచ్చే కష్ట సుఖాలను సమానంగా స్వీకరించాలి అనే సందేశం ఈ ఉగాది పచ్చడి ద్వారా మనకి తెలుస్తుంది. ఉగాదికి పూజ చేసుకొని మరి ఏ ఇతర వంటకాలు నివేదించినా నివేదించకపోయినా ఈ ఉగాది పచ్చడిని దేవుని ముందు ఉంచి ఆ తర్వాత ఇక్కడ స్క్రీన్ మీద ఇచ్చా కదండి, ఆ మంత్రాన్ని చదువుకుంటూ ఈ ఉగాది పచ్చడి సేవించాలన్నమాట. ఆ శ్లోకాన్ని చెప్పుకుంటూ కూడా ముందు ముందు రాబోయే జీవితమంతా సంవత్సరాలన్నీ కూడా ఆరోగ్యంగా ఆనందంగా ఉంటామని నమ్ముతూ ఈ ఉగాది పచ్చడిని సేవించవలసి ఉంటుంది. ఈ ఆరు రకాల రుచులతో తయారు చేసుకున్న ఈ ఉగాది పచ్చడిలోనే కొంతమంది చిన్న చిన్న చెరుకు ముక్కలని, శనగపప్పులని, కొబ్బరి ముక్కలని వేస్తుంటారు. ఇవి తమ ఫస్ట్ నుంచి ఎలా అయితే చేసుకునే అలవాటు ఉందో అలా వేసుకోండి. మామూలుగా అయితే ఈ ఆరు రకాల రుచులతో ఈ విధంగా తయారు చేసుకోవాలి. మరి ఇదండి ఉగాది పచ్చడి తయారీ విధానం, ఉగాది పచ్చడి ప్రాముఖ్యత. ఇదండి ఈ ఉగాది పచ్చడి గురించి ఇన్ఫర్మేటివ్ వీడియో. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరొకసారి మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు. మరొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కూడా కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.